తెలుగు ఆడపడుచు ఫైర్ బ్రాండ్ కేంద్ర మాజీ మంత్రి రేణుకా చౌదరి మరోసారి రాజ్యసభకి ఎన్నికయ్యారు. తెలంగాణ నుంచి రేణుకా చౌదరి పేరును ఖరారు చేయగా హైకమాండ్ కూడా ఆమెకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తెలంగాణ నుంచి కాంగ్రెస్కు 2 రాజ్యసభ సీట్లున్నాయి. ఇందులో ఒకరు రేణుకా చౌదరి కాగా మరొక అభ్యర్థిగా ఎం అనిల్ కుమార్ యాదవ్ను హైకమాండ్ ఎంపిక చేసింది. ఈ మేరకు AICC general secretary KC Venugopal అధికారికంగా లిస్టు రిలీజ్ చేశారు. రేణుకా చౌదరి రాజ్యసభ అభ్యర్థిగా ఎంపిక అవుతారనేది కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతూనే ఉంది. కానీ ముషీరాబాద్ కాంగ్రెస్ సీనియర్ నేత అంజన్ కుమార్ యాదవ్ కుమారుడు అనిల్ కుమార్ యాదవ్ పేరు మాత్రం అనూహ్యంగా తెరపైకి వచ్చింది. ఆయన్ను కూడా రాజ్యసభ అభ్యర్థిగా ఎంపిక చేసింది హైకమాండ్. ఈ నెల 27వ తేదీన రాజ్యసభకు పోలింగ్ జరగనున్న విషయం తెలిసిందే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.